ఆదరణ ఎక్కువ ఆయన టూర్ అనేది స్లోగా అంచనా పోవాల్సిన దీంట్లో పోలేకపోతుంది అనేది రాష్ట్రం మొత్తం గమనిస్తుంది ఏదో ఒక ఊర్లో అయితే ఆ ఊర్లో ఏదో ఇట్లా క్రియేట్ చేసినారనుకోవచ్చు రాష్ట్రంలో ఇప్పటికి నాలుగు సిద్ధం సభలు జరిగాయి తర్వాత మేమంతా సిద్ధం వసగా జరుపుతూ వస్తున్నాం అక్కడ ఎక్కడ పోయినా తండవపు తండగా జనం ఎట్లొస్తుంది కనపడుతుంది కాబట్టి ఆ అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి గారికి అనేది క్లియర్గా తెలుస్తుంది ఒకవేళ అలాంటిది అవసరం ఉన్నా లేకపోయినా ఆ నాయకుడికి ఏమైనా అలాంటి ఉన్నాయా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంతవరకు డ్రామాలు ఆడడం కానీ ఇంకోటి చేయడం కానీ లేదా పబ్లిక్ దీనికోసం సింపతి కోసం ఇంకో రకమైన ఇది నటించడం కానీ ఆయనకు ఇంతవరకు ఈ తన ఇప్పుడు రెండు వేల పన్నెండులో పార్టీ పెట్టి లేదా అంతకుముందు మూడేళ్ళ నుంచి ఇప్పటి వరకు కూడా అలాంటి అలవాటే లేదు అందరికీ తెలుసు మరి ఏ రకంగా ఇది డ్రామాలని అంటారు పోనీ చేయించుకోవడానికి కుదిరే పనే ఎవరన్నా మెంటల్ కేసు ఉంటే రాయి తీసుకునే కొట్టుకున్నాడు అనుకోవచ్చు ఇప్పుడు ఈ మాట్లాడుతున్న నాయకులకు చెప్తాం ఎదురుగా నిలబెట్టి దూరం నుంచి రాయి చేసుకుని డ్రామా ఆడమని ఎవరన్నా దూరం నుంచి రాయి చేసేవాడితో కరెక్ట్ ఇక్కడే తగిలిచ్చురా కంటికి తగలకుండా చూడు తలకు తగలకుండా చూడ చేయించుకుంటారా చేయించుకోగలరా ప్రజలు మాత్రం ఆలోచించరా ఇలా కావన్నీ అనవసరం రెండో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా ఇట్లాంటివి చేశారా మీరు గమనిస్తే నిన్న ఎనిమిది గంటకో ఎనిమిది గంటల పది నిమిషాలకో ఈ ఇన్సిడెంట్ జరిగినట్టు నాకు పది నిమిషాలు అటు ఇటు తర్వాత రెండు గంటలు పైగా ఆయన బస్సు మీద ఎక్కి అంత పెయిన్ ఉన్నా గాయం ఉన్నా ఎవరికీ దాన్ని కనపడలే రక్తం చూపలే ఇంగోట్లేదు తను ఓడ్చుకున్నాడు జనంలోనే ఉన్నాడు ఆ పేరు చెప్పి స్ట్రెచర్ మీద పడుకోలేదు లేదంటే హాస్పిటల్కి పోలేదు ఇంకోటి చేయలేదు చంద్రబాబు నాయుడు అయితే చేసేవాడు ఖచ్చితంగా అనేది తనకు తగిన దాన్ని ఓ ప్రపంచం అంతా ఇమీడియట్ చూడాలని చేసేవాడు ఈయనకు నిజంగా తగిలిన బ్లడ్ ఇంజురీ అయ్యే డెప్త్ అంత డెప్త్ అది ఇదైనా కూడా అదే జనానికి చూపించిన గట్ట తగిలింది చూపించాను కూడా ఇంతవరకు సూపర్ ఉంది తను నేరుగా ఏమాత్రం అనుమానం రాకుండా పైకెక్కి ప్రజలకు చేయి చేయూపుతున్నాయి రెండు గంటలు మళ్ళీ ఫర్దర్ చేశాడు డిస్పైట్ పెయిన్ అంత ఉన్నా కొన్ని ఇప్పుడు కాదు రెండు వేల పంతొమ్మిదిలో వైజాగ్ ఎయిర్పోర్ట్లో కత్తితో పొడిచి ఇదైనప్పుడు ఆ రోజు మామూలుగా అయితే ఇదే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అయితే ఆ బ్లడ్ అంతా కనపడేటట్టు అట్లే వచ్చేవాళ్ళము ఈయన అసలు బ్లడ్ కనపడకుండా ఇమీడియట్ షర్ట్ మార్చుకున్నాడు ఇక్కడ ఎయిర్పోర్ట్లో దిగి హైదరాబాద్లో తర్వాత టీవీల్లో వచ్చేంతవరకు బయట ప్రపంచానికి తెలియదు ఆయనతో పాటు జర్నీ చేసే వాళ్ళకు కూడా అస్సలు అయిలేదు జర్నీలో కానీ దిగిన తర్వాత కానీ ఒకరిద్దరు సెల్ఫీలు అడిగి తీసుకున్నారు ఎక్కడ కూడా పంటి ఆ గాయము దాని గురించి కానీ తనని ఇది చేశారనే ఇన్సిడెంట్ బయట చెప్పుకోలేదు ఎవరన్నా డ్రామాలు ఆడవాళ్ళైతే అటు చేస్తారా ఈరోజు మార్నింగ్ కూడా చాలా క్యాజువల్గా బయటకు వచ్చిపోతున్నారు తప్ప చూడండి నా గాయం అని ఒకటి చూపుకోవట్లేదు మరి ఏ ఏ ఆధారంతో వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు ఆధారం కాదు ప్రాతిపదిక లేదు ఏం లేదు వీళ్ళు డ్రామాలు ఆడేవాడు వీళ్ళకు ఉంది వీళ్ళకు జనంలో ఆధారణ లేదు జగన్మోహన్ రెడ్డి గారే విపరీతంగా వస్తుంది సో దాన్ని తట్టుకోలేకపోతున్నారు ఆయనకు అవసరం లేదు ఏది ఈ డ్రామా ఆడాల్సిన అవసరం ఎందుకంటే ఇంకా మించి అభిమానం అనేది గతంలో కంటే ఇంకా ఎక్కువ మించి కనపడుతుంది డ్రామాలో వేసే అలవాటు లేదు దానికి ఆయన సాక్ష్యం తన గాయం తగిలింది కూడా బయటకు ఎక్స్ప్రెస్ చేయలే కనీసం ఆ బ్లడ్ కూడా కనపడిలా ఇప్పుడు లేదు పంతొమ్మిదిలో రోజు మరి ఏ అంటారు పోని రాయితో ఎవడైనా దూరం నుంచి కొట్టించుకుంటాను నేను మళ్ళీ ప్రశ్నిస్తున్నాను వీళ్ళల్లో మాట్లాడే వాళ్ళల్లో వాళ్ళ మనిషినే పెట్టి కొట్టించుకోమనండి దూరం నుంచి కొట్టించుకుంటారా పట్టించుకొని డ్రామాని రుజువు చేయమంటే అది జరగని పని వాళ్ళకు తెలుసు ఎందుకు ఇవన్నీ అంటున్నారంటే భయపడుతున్నారు బాగా భయపడుతున్నారు అయిపోయింది ఈ ఈ ఎన్నికల్లో అడ్రస్ గల్లంతా అయిపోతుంది ఆదరణ లేదు ఎక్కడికి పోయినా దడి కట్టుకొని మీటింగులు జరుపుకుంటున్నారు బ్లోఅప్ చేసి ఫోటోలు వేసుకుంటున్నారు ఈ పక్కే విపరీతంగా జనప్రవాహం విపరీతంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు సో ఇదంతా వాళ్ళదంతా తెచ్చేసి దానికి ఒక భద్రతా వైఫల్యం యూపులివి డిస్కషన్ డైవర్ట్ చేయాలని అసలు ఎవరు అటాకర్ అనే దాని మీద నుంచి మిగిలిన సంబంధం లేని ఇష్యూస్ మీద తీసుకెళ్లాలని అలాగే ప్రజల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలని చేసే ప్రయత్నం తప్ప వాళ్ళ దాంట్లో ఏ పార్టీ ఇది లేదు అది ప్రజలు కూడా బాగా అర్థమవుతుంది అందుకే ఏవో ఇచ్చుకుంటున్నారు మనిషికి దెబ్బ తగిలితే సానుభూతి చూపించి ప్రధానమంత్రి ఇంక్లూడింగ్ చంద్రబాబు కూడా నేను మళ్ళీ విచిత్రం ఖండిస్తున్నాను ఇదని చెప్పి అంటూనే మళ్ళీ ఇంకో పక్క దాడి అని ఆయనే అని మళ్ళీ ఇంకో పక్క ఇది డ్రామా అని ఆయనే అంటాడు దాడి అయినా కావాలి డ్రామా అన్నా కావాలి అందులో దేనికి చంద్రబాబు స్టెక్ అయి ఉన్నాడు దేని ఆయన గట్టిగా ఫీల్ అవుతున్నాడు ఎందుకు అదేనా గట్టిగా చెప్పలేకపోతున్నాడు అంటే ఏమైనా మళ్ళీ సింపతి వస్తుందేమో భయం చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఇలాంటి వీళ్ళ డ్రామాలు వీళ్ళకున్నాయి అలవాటు ఇప్పుడు కూడా వాళ్ళు డ్రామాలు వేస్తున్నారు నటిస్తున్నారు ఒక ఇన్సిడెంట్ దుర్ఘటనకు సంబంధించి ఈ మాట్లాడాల్సిన పద్ధతిలో వాటిని అసహ్యంగా అసభ్యంగా మాట్లాడుతున్నారు అండ్ వాళ్ళ విచక్షణకు వదలడానికి కూడా లేదు జనం కూడా అది గమనిస్తున్నారు అనే విషయం మీడియా ద్వారా తెలియదు అదే దానికి ఆన్సర్ ఇవ్వాలన్నా కూడా ఇబ్బందికరమైంది ఎందుకంటే ఎన్నికలు వచ్చినప్పుడు ఎందుకు జరుగుతున్నాయి ఇంకొకప్పుడు ఎందుకు జరగాలే అంటే అసలు అట్లా జరగడానికి జరిగించుకుని చేయించుకోగలరు ఎవడన్నా పవన్ కళ్యాణ్ అట్లా చేయించుకుంటాడా ఒక కత్తి తీసుకొని పట్టుకోవడమో లేక ఇంకొక రాయితో కొట్టించుకోవడము చేయగలడా ఆ పవన్ కళ్యాణ్ తన అభిమానం ఎవరితో దూరం నుంచి కొట్టించుకోవచ్చు కదా ఎక్కడ తగలాల చూసుకొని గురి పెట్టి కొట్టించుకోవచ్చు కదా జరుగుతుంది అది సాధ్యమేనా అతనికి ఏం మాట్లాడాలని అర్థం కావట్లేదు తను మాట్లాడేది ఇక్కడ ఎవరు మేము అప్పీల్ చేసినా లేక ఆపోజిషన్ వాళ్ళు చేసిన ప్రజలకే చెప్పాలి ప్రజల విచక్షణకే ప్రజల వాళ్ళకే అప్పీల్ చేయాలి మేమేమో జరిగింది ఇది ఎవరు అటాకర్ తెలియాలి ఈ దాడి జరిగింది లేదా వెనక పర్పటరేటర్స్ ఎవరన్నా ఉంటే అదన్నా బయటకు రావాలి మేము అడుగుతున్నాం వాళ్ళేమో వాళ్ళ వాళ్ళు అదే డిమాండ్ చేయొచ్చు నిజంగా వాళ్ళు నిజాయితీ పర్లేదు అది వదిలేసి డ్రామా అనే దాంతో వాళ్ళు వెళ్తున్నారు పబ్లిక్ పిల్లలు జడ్జ్ అన్నాడు అది కూడా ఇంకా ల్యాండ్ మైన్స్కి బెదర్లేదు రాళ్లకు వెదుగుతున్నాను ఆ రాళ్ళు ఎక్కడ అసలు మాదా ఈయన తగిలిన రాయి గురించే మేము ఆ డ్యూ ప్రాసెస్లో తప్ప దాని గురించి పట్టించుకోవాలి నిన్న వాళ్ళు చెప్పాము మళ్ళీ చెప్తున్నాం ఇన్సిడెంట్ జరిగిన గంటకు కానీ మేము దాన్ని రిలీజ్ చేయాలి ఎందుకంటే అది అవసరమా లేదా అనేది ఎప్పుడైతే సివిరిటీ తెలిసినా అక్కడే మేము రియాక్ట్ అయ్యాం వాళ్ళలాగా ఎక్కడో రాయి పడితే రాయి పడినప్పుడు అయినా మేము బెదర్లేదారు ఇది మళ్ళీ బదులుకు బదులుకు మేము అవతల తగిలింది కాబట్టి మేము వేయించుకున్నామో అట్లయితే ఆయన కూడా కొట్టించుకొని అప్పుడు చెప్పాలి చూడండి తగిలినా నేను పట్టించుకోలేదని దూరం నుంచి రాయితో కొట్టించుకొని ఇగో నేను నాకు తగిలింది నేను పట్టించుకోలేదు అని అది అది అనట్లేకపోతున్నారు కదా ఎక్కడ మైదూర్ ఉన్నావు నువ్వు దగ్గర పడింది అని మాకు పడింది మేము పట్టించుకోవట్లే మేము లాంగ్వేజ్కి వెళ్దామని అంటున్నాడు మొత్తం ఒక డ్రామా బ్యాచ్ కదా లాగా ఉన్నారు అదే ఆడుతున్నారు ఈయనకు తగిలింది కాబట్టి ప్రజల్లో ఏమన్నా ఇది వస్తుందేమో సింపతి వస్తున్నాము కాబట్టి మా మేము కూడా చేసి దానికి పోటీగా ఇదిగో మాకు పడింది ఏమైనా పట్టించుకోవట్లే చే చిల్లర పిల్ల చేస్తున్నలాగా ఉంది తప్ప సీరియస్నెస్ లేదు అది చేసిన దాంట్లో నేను నా జరిగిన సంఘటన ఎవరు రాష్ట్రపతి పాలన కూడా అడిగినట్లు అదే అడుగుతాను సిబిఐ ఇంటర్నేషనల్ ఏజెన్సీ అదే కదా నవ్వొచ్చేది వచ్చేది మేము ఇటువైపు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు విక్టింగ్ ఇక్కడికి సంబంధించినంత జరుగుతుంది ఖచ్చితంగా కోరుకుంటున్నాం వాళ్ళు సీబీఐ ఎంక్వైరీ ఎందుకు అడుగుతున్నారు దాడి వాడు ఎవడు పట్టుకోవాలనే కాదు అసలు కన్ఫ్యూజ్ చేయాలి దీని నుంచి ఇన్సిడెంట్ నుంచి తప్పించి వేరే దాని మీద దేని మీదకు వెళ్ళాలి అవకాశం వెళ్ళాలనేది వాళ్ళ తాపత్రయం దానివల్ల దీనికోసం అంటే న్యూస్ పేస్ అంతా కూడా ఇవి రావాలి సాయంత్రం వెళ్తారు బయటకు వచ్చి మేము సీబీఐ ఎంక్వైరీ అడిగాం వాస్తవాలు బయటకు రావాలి భద్రతా వైఫల్యంలో ఏమేమి ఉన్నాయి ఇందులో డ్రామా అని అంటున్నారు అనేది వాళ్లే డ్రామా అనే అనుమానం ఉంది అది కూడా నిజానిజాలు వెలికి రావాలి ఇలాంటివన్నీ దాంట్లో పెడతారు పెట్టేసి అవే బయటకు వచ్చి మాట్లాడతారు సో ఆమె ఒక మీడియా స్పేస్ మీరు కూడా దానికి ఇవ్వాలి అదే పొలిటికల్ పార్టీ కాబట్టి అదే వస్తుంది సో అసలు విషయం మీద నుంచి మార్చాలా ప్రజలను లేదా ప్రజలను కన్ఫ్యూజ్ చేయాలా అనవసరమైన పాయింట్స్ ఏవో రేజ్ చేయాలా అదే వాళ్ళ తాపాత్ర సేపు కోర్ ఇష్యూ ఈ రోజు కూడా ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినారు ఇప్పుడు సాయంత్రం మాట్లాడతారు నేను గట్టిగా చెప్పగలను ఆయన ఇష్యూస్ మీద మాట్లాడతారు ఇదంతా చూపించుకుంటూ నాకు ఇదిగో ఇదైంది నామే దాదే దయ చూపండి లేదంటే జాలి చూపండి అని అయితే అడగరు చంద్రబాబు లాగా అలిపిరి కట్టు కట్టుకొని తిరుగుతారు అన్నట్టు వర్షం పెట్టి ఆరు నెలల పాటు అట్లా చేయడు ఆయన ప్రజలు ఇష్యూసే మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఏమంటారు ఏమేమి చేశారో చెప్తారు అటువైపు కూటమి వల్ల లాస్ట్ టైం వాళ్ళు ఎట్లా మోసం చేశారో చెప్తారు బ్లెస్సింగ్స్ ఇవ్వమని అడుగుతారు ఈ ప్యాటర్న్ ఉంటుంది ఈ ప్యాటర్న్ ఉంటుంది నిన్న జరిగిందని వాళ్ళు ఏం రాజరాజకీయం చేస్తున్నారో ఎత్తి చూపితే చూపుతారు ఇది నేను అనుకుంటున్నాను ఇదే చంద్రబాబు నాయుడు అయితే మిగిలిన పక్కకు తోసేసి దాని మీదే మాట్లాడతారు ఇష్యూ ఎక్కువ చేసి మాట్లాడుతున్నది వాళ్ళు మేం కాదు మేము ఒక్కసారి పోలీసు దృష్టికి తెచ్చినాక దాని ఇన్వెస్టిగేషన్ ఇదే జరిగి అసలు వాస్తవం రావాలని కోరుకున్నాక దాని గురించి మేము పట్టించుకోదలుచుకోలేదు నిజానికి ఈరోజు ఇప్పుడు వాళ్ళు స్టాప్ చేస్తే ఈ వైపు కూడా స్టాప్ చేస్తాం ఎందుకంటే మాకు దాని మీద ఇంట్రెస్ట్ లేదు మోరి పెద్ద ఇష్యూ వచ్చి నెల రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి దానికి సంబంధించి మేము ప్రిపేర్గా ఉన్నాం ప్రజల బ్లెస్సింగ్స్ కావాలని పోతున్నాం చెప్పడానికి మాకు ఇన్ని ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి అవి చూపించి ఇలాంటివేమో చెప్పుకోవాల్సిన ఆగత్యం లేదు అవసరం లేదు అలాంటి ఆలోచన కూడా ఎప్పుడు లేదు డ్రామా ఆడుతున్నది వాళ్ళు ఆడుతున్నారు దాడి జరిగింది వాస్తవం సీరియస్ దాడి జరిగింది అది వాస్తవం అండ్ వాడు ఎవరు ఎవరు చేశారో చేసిన వాడు అనేది జరిగిన పద్ధతి కానీ ఆ ఫోర్స్ కానీ బట్టి చూస్తే వెనక పథకం ప్రకారం జరిగింది అనుకుంటున్నాం కాబట్టి అది కూడా బయటకు రావాలనేది మా కోరిక వాళ్ళు సిన్సియర్ అయితే అదే డిమాండ్ చేయాలి వేరే కాదు అడగాల్సింది వేరే డిమాండ్ కాకుండా ఇది మాత్రమే పెట్టాలి ఇన్వెస్టిగేషన్ జరగాలి ఎవరు నిజం నిగ్గు తేలాలని వాళ్ళు అడగమండి అది కరెక్ట్ వాళ్ళకేదో టీమ్ ఉంది కదా అవసరం లేకుండా జనం అంటున్నారు కదా వాళ్ళు అన్న దాంట్లో పోనీ ఎవరన్నట్లు అనాలనుకున్నా కూడా ప్రజలు రాకపోతేను ప్రజల్లో ఆదరణ లేకపోతేను అలాంటి వాడు డ్రామా వస్తాడు అలాంటి వాడు చంద్రబాబు నాయుడు ఆయన చేస్తుంటాడు అలాంటి డ్రామాలు ఇక్కడ అవసరం రాలా అసలు ఆయన ఆయన ఎగ్జిబిట్ కూడా చేసుకోవట్లా కదా జగన్మోహన్ రెడ్డి గారు ఆ తగిలిన దగ్గర నుంచి బ్లడ్గా చూపించి ఈ ఇంజురీ చూపించుకుంటూ తిరిగితే ఎవరైనా అన్న అర్థం ఉంటుంది ఆయన కన్సీల్ చేసుకుని అసలు లేనట్టే టూ అవర్స్ పాటు జనంలో ఉండేవారు ఆయన ఆ రకంగా బిహేవ్ చేశారు డ్రామాని ఎట్లుంటారు అంటే జనం ఒప్పుకుంటారా మేము మళ్ళీ అడుగుతున్నారు నైన్టీన్లో ఆ రోజు మీకు గుర్తుంటే మీడియాకు ఆయన ఇమీడియట్ బయటకు ఒక బ్లడ్ చిన్నది కూడా కనపడిన షర్ట్ మార్చుకొని మేము ఫ్లైట్లో వైజాగ్ నుంచి హైదరాబాద్ ఇచ్చాము టీవీలో చూస్తే తప్ప జనానికి తెలియలే ఏ ఫ్లైట్లో వెనకబడి వచ్చిన వాళ్ళు కూడా ఆశ్చర్యపోయినారు దిగిన తర్వాత రే ఇట్లా జరిగిందా ఈరోజు అంతే ఒక చుక్క ఏమైనా మీకు బ్లడ్ కనిపించిందా ఇంజురీ ఆయన చూపించాడా మేము రిలీజ్ చేసిన ఫొటోస్ సివిరిటీ చెప్పడానికి మేము రిలీజ్ చేసిన దాంట్లో తర్వాత కనపడింది అయినా మళ్ళీ టూ అవర్స్ జనంలో ఎట్లా ఎందుకున్నారు అంటే తెలియకూడదు అని దాని గురించి తెలియజెప్పాల్సిన అవసరం లేదు అది పర్సనల్ ఇంజరీ అనేది జరిగింది వాట్ ఎవర్ హ్యాపెండ్ ఇచ్చారు దాన్ని ఇన్వెస్టిగేషన్ తేలితే తేరాలని అనుకున్నారు అని నేను మళ్ళీ చెప్తున్నా ఈరోజు కానీ రేపు కానీ దాని మీదే ఆయన మాట్లాడరు ఎందుకు మాట్లాడరు అంటే అది అనుకున్నది కాదు ఒక రకంగా అడ్డంకి మాకు ఇప్పుడు జరుగుతున్న బ్రహ్మాండంగా జరుగుతున్న దాంట్లో నిన్న ఒక రోజు వేస్ట్ అయింది అనుకో విశ్రాంతి తీసుకోవాల్సి వచ్చింది డాక్టర్ గారు మేరకు జ్వరం వచ్చింది వాపు వచ్చి ఇది అయిపోయింది అనీజినెస్ డిస్కంఫర్ట్ ఉన్నాయి చేయాల్సిన పని ఇంతుంది ఈ టైంలో అసలు ఇది అడ్డం తనకు మేము చెప్పుకోవాల్సిన దాన్నింటికి అడ్డం ఇష్యూ డైవర్ట్ అవుతుంది కాబట్టి మాకు దాని మీద ఎలాంటి మోజు లేదు చంద్రబాబుకి ఇలాంటి వాటి మీద మోజు ఉంటుంది ఆయన చేస్తాడు డ్రామాలు ఆయన చేసిన దొంగ దీక్షలు కానీ ఆయన చేసిన మిగిలినవి ఏమున్నా కూడా నేను నిన్న కూడా మెన్షన్ చేశాను అవన్నీ వాటికి ఆయన సిద్ధావస్తుడు అలాంటి వాటిలో ఆయనతో పాటు ఉండడు నిజంగా ఆయన సహజంగా నటుడు పవన్ కళ్యాణ్ వాళ్ళకుంటాయి ఇలాంటివన్నీ అవన్నీ తెచ్చి మా నాయకుడికి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ లక్షణాలని ఈయన చూపాలని చూస్తే అవి జనమైతేటం అమ్మరు ఎందుకంటే పదేళ్ళ ముందు చూస్తున్నారు పన్నెండు నుంచి ముందు జగన్మోహన్ రెడ్డి గారి கிரெடிபிலிட்டி எட்டேன் ஜனாடிகேன் சார்